మున్సిపల్ కార్పొరేషన్ పోరుకు రంగం సిద్ధమైంది. నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కావడంతో తొలి రోజే మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద కోలాహలం నెలకొంది. మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ భార్య ప్రసన్న నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్గా తొలి రోజు నామినేషన్ దాఖలు చేశారు. భారీగా అనుచరులతో మున్సిపల్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ వేశారు. ఇంటి వద్ద పూజలు నిర్వహించి ర్యాలీగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ స్థానాన్ని బీసీ మహిళకు కేటాయించడంతో మేయర్ బరిలో నిలిపేందుకు ఆనంద్ కుమార్ గౌడ్ తన భార్యను కార్పొరేటర్గా నిలబెడుతున్నారు. గతంలో కేవలం పదకొండు నెలలు మాత్రమే మున్సిపల్ చైర్మన్ పదవిలో కొనసాగిన ఆనంద్ కుమార్ గౌడ్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ అభ్యర్థిగా నిలవాలని భావించారు. కానీ రిజర్వేషన్ల ప్రక్రియలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ను బీసీ మహిళకు కేటాయించడంతో తన భార్యను రంగంలోకి దించారు. స్వల్పకాలం మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసినప్పటికీ పట్టణంలో పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల్లో మంచి గుర్తింపు సాధించారు. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి వెంట ఉంటూ పట్టణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా మేయర్ స్థానాన్ని దక్కించుకోవాలన్న గట్టి పట్టుదలతో ఆనంద్ కుమార్ గౌడ్ ఉన్నారు. ఇదిలా ఉండగా పోటీ చేసే అభ్యర్థులు ఇంటి పన్ను చెల్లించాల్సి ఉండడంతో పెద్ద ఎత్తున కార్యాలయం ముందు బారులు తీరారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఇంటి పన్ను ఎన్నికల పుణ్యమా అని వసూలు అవుతుండడంతో మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.